నమస్తే, welcome to R Telugu. నేను మీ అజిత్. మీ ముందుకు ఒక విచిత్రమైన సంఘటనతో వచ్చిన మీ ముందుకు. సిచ్యువేషన్ ఏంటంటే, ఇది ఒక ప్రేమ వ్యవహారం. ఇక్కడ ఏం జరిగిందంటే,
అనే అబ్బాయి 4 సంవత్సరాల నుండి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటా అని మాయమాటలు చెప్పి ఇప్పుడు పెళ్లి చేసుకోనని పరాడి.
సరే, ఆ అమ్మాయి తడబడుతుంది, వయసు చిన్నది. 4 సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటారంట. 4 ఇయర్స్, 4 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్న వీళ్ళు, ఆ అబ్బాయి పెళ్లి చేసుకోవాలంటే లాస్ట్ మూమెంట్లో హ్యాండ్ ఇచ్చిండు, పారిపోయిండు. ఇక్కడ ఏం జరిగిందంటే, కొంతమంది మహిళా సంఘాల వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, ఆమె ఫ్రెండ్స్ కావచ్చు, ఆమెకు మద్దతుగా, ఆడపిల్ల కాబట్టి కంపల్సరీ ఎవరైనా మానవతావాదంతో దృక్పథంతో ఆమెకు సపోర్ట్ చేయాలని చెప్పేసి వస్తాం. ధర్నాకు దిగిర్రు. దిగి ఏం చేస్తారు వాళ్ళు, ఖచ్చితంగా ఈ అమ్మాయికి న్యాయం జరగాలి, మేము విడిచిపెట్టాం, వాడు ఎంత దూరం పోయినా మేము విడిచిపెట్టాం. ఇక్కడ ఒక
పరారీలో ఉన్నటువంటి అబ్బాయి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కావచ్చు, మరి పోలీసు డిపార్ట్మెంట్ కావచ్చు, అందరూ కట్టుకలిసి అబ్బాయి ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి అమ్మాయికి పెళ్లి చేయాలని చెప్పేసి ఈ రోజు కుల సంఘాలు అన్ని మద్దతు తెలుపుతున్నాయి. అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం.
అది అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరగాలి. కుల సంఘాలు, ఆ అమ్మాయికి సంబంధించిన కులం ఏదైతే ఉందో ఆ కుల సంఘానికి సంబంధించిన కొంతమంది మహిళా నాయకురాళ్ళు, సంఘాలు మొత్తం అందరు కలిసి ఆమెకు మద్దతు తెలుపుతున్నారు. బాగానే ఉంది ఇంతవరకు. ఇక్కడ అసలు విషయం మాట్లాడుకోవాలంటే, చెల్లి నీ పేరేందో నాకు తెలియదు, తెలిసినా కూడా రివీల్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక ఆడపిల్ల పరిస్థితి. సరే, నువ్వు ఎలాగో మీడియా ముందుకు వచ్చినావు, వీడియో అనేది వైరల్ అయిపోతుంది, నీకు నీ ఫేస్ అనేది అందరు చూస్తూనే ఉన్నారు. అయినా కూడా నీ పేరు తెలిసినా కూడా నేను చెప్పే పరిస్థితిలో లేను. చెల్లమ్మ, నీకు ఒక విషయం చెప్తా. ఏంటంటే, ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి ప్రేమించిన ఆ వ్యక్తి పెళ్లి చేసుకోమంటే పారిపోయిండు కదా. పారిపోయినవాడు పోలీస్ కేసు పెడితే ఇప్పుడు ఆ వ్యక్తిని తీసుకొచ్చి, ఎవరైతే నిన్ను ప్రేమించుండో 4 సంవత్సరాల నుంచి, ఆ వ్యక్తిని తీసుకొచ్చి నీకు అప్పచెప్తారమ్మా. ఆ వ్యక్తిని తీసుకొచ్చి నీకు అప్పచెప్తారు, పెళ్ళి చేస్తారు. నీ దృష్టిలో ఏముంటుందంటే, నేను ఎవరినైతే ఇష్టపడ్డానో, నన్ను ఎవరైతే 4 సంవత్సరాల నుంచి ఇష్టపడ్డారో అతను వచ్చిండు, నన్ను పెళ్లి చేసుకుండు, అమ్మయ్య మా లైఫ్ ఈ రోజు నుంచి హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి నువ్వు ఒక ఊహాలోకానికి వెళ్ళిపోతావు చెల్లెమ్మ, సీరియస్గా. ఎందుకంటే పోలీసులు కూడా కేసు పెట్టిరు కాబట్టి వాళ్ళు సీరియస్గా తీసుకొని ఒక ఆడపిల్లకు న్యాయం జరగాలని చెప్పేసి పోలీసులు కూడా ఆ అబ్బాయిని తీసుకొచ్చి నీకు కట్టబెడతారు. ఎవరైతే కుల సంఘాల వాళ్ళు ఉన్నారో వీళ్ళు కూడా నీ తరపున ఖచ్చితంగా పోరాడతారు, న్యాయం జరిగేంత వరకు పోరాడతారు, కొట్లాడతారు.
దొరికితే వాని జుట్టు పట్టి మెడలు వంగబెట్టి వాడితోటి నీకు తాళిని కట్టియడం కాదు, కానీ నీతోటి వాడికి తాళిని కట్టిస్తారు. అరే బడివే, ఉందారా కొంచెమైనా నీకు సిగ్గు శరం మానం మర్యాద చీము నెత్తురు ఏమైనా ఉందారా? అవులే, ఎట్లా పారిపోతావురా 4 సంవత్సరాలు ప్రేమించి ఆడపిల్లకు మాయమాటలు చెప్పి లేనిపోనివన్నీ నూరిపోసి 4 సంవత్సరాలు జర్నీ చేసిన తర్వాత నువ్వు పెళ్లి చేసుకోవంటే నీకు ఏదో బుర్ర ఏదో పురుగు వేరే పురుగు దట్టి, అంటే నీకు వేరే అమ్మాయి నచ్చిందా తెలియదు, ఇంట్లో వాళ్ళు సస్తామని బెదిరించిరా తెలియదు, లేకపోతే క్యాస్ట్ వేరే అని చెప్పేసి అనుకున్నావా తెలియదు, లేకపోతే ఉద్యోగం లేదు అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఎట్లా పెళ్లి చేసుకోవాలనుకున్నా తెలియదు, మొత్తానికైతే పారిపోయినావు. ఇప్పుడు వచ్చి పెళ్లి చేసుకుంటే వీడు బలవంతంగా పెళ్లి చేసుకున్నట్టు అవుతుంది కానీ మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకున్నట్టు అవుతుందా? ఆ అమ్మాయిని మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకున్నట్టు అవుతుందా? పోలీసు వాళ్ళ భయం ఉంది, కుల సంఘాల భయం ఉంది, దొరికితే సంతరన్న భయం ఉంది వాడికి. ఓకే, ఈ 3 భయాలను పెట్టుకొని వాడు బలవంతంగా తాళి కడతాడు. బలవంతంగా సంసారం చేయడానికి మాత్రమే వాని మనసు అంగీకరిస్తుంది. తప్పితే వాడు మనస్ఫూర్తిగా నేను ఎన్ని సంవత్సరాల నుంచి ప్రేమించినా ఈ అమ్మాయికి అన్యాయం జరగొద్దు. అన్యాయం ఏంది అసలు? ప్రేమించిండు వాడు, అన్యాయం అనే మాట రాకూడదు. అన్యాయం అనే మాట ఏంది? ఆమెకు అన్యాయం జరగొద్దు అంటే వాని ప్రేమే కాదు. వాడు న్యాయం చేయడానికి వచ్చిండంటే ప్రేమ ఎందుకు అయింది? ప్రేమలో న్యాయమే ఉంది. ప్రేమించుకుంటారంటే దాంట్లో న్యాయాన్యాయాలు ఉండవు, గెలుపు ఓటములు మాత్రమే ఉంటాయి. ప్రేమ అంటేనే గెలుపు ఓటమి, న్యాయాన్యాయాలు అసలు ఉండవు. చెల్లెమ్మ, నీకు నిజంగా చెప్తున్నా నేను, నాకు చెల్లెలు లేదు, నాకు చెల్లెలు ఉంటే ఒకవేళ నువ్వే అనుకొని నేను చెప్తున్నా, సీరియస్గా నువ్వు దయచేసి అబ్బాయిని మర్చిపోవడం బెటర్. నీకు జీవితాంతం బలవంతంగానే ఉంటుంది. 1 సంవత్సరం మంచిగా ఉంటాడు, 2 సంవత్సరాలు మంచిగా ఉంటాడు. పోలీసు వాళ్ళ భయానికి, కుల సంఘాల భయానికి, బెదిరించేటోళ్ళ భయానికి 1 సంవత్సరం మంచిగా సంసారం చేస్తాడు చెల్లెమ్మ నీతోటి. తర్వాత ఏం ఉండదు, పోలీసు వాళ్ళు మర్చిపోతారు, కుల సంఘాల వాళ్ళు మర్చిపోతారు, లోపల లోపల నీకు టార్చర్ పెడతాడు వాడు, నరకం ఏందో చూపిస్తాడు నీకు. దీనివల్ల నీకు 10 పైసల ఉపయోగం ఉండదు. ఒక్కసారి అర్థం చేసుకోండి. ఆమెకు మద్దతు ఇచ్చేటోళ్ళు పూర్తిగా సంపూర్ణంగా మద్దతు ఇస్తుర్రు, కానీ ప్రేమించినోడు పారిపోయిండు అని చెప్పి బలవంతంగా తీసుకొచ్చి తాళి కట్టిస్తే ప్రేమ ఉండదు, వాళ్ళిద్దరి మధ్యలో బలవంతపు సంసారం మాత్రమే ఉంటుంది. దయచేసి ఇది గుర్తించండి. స్ట్రైట్గా చెప్పాలంటే నిజమైన ప్రేమ ఉందా? మీకు మీరు ప్రశ్నించుకోండి ఒక్కసారి. నిజమైన ప్రేమ ఈ రోజుల్లో ఉందా? స్వార్థ ప్రేమ ఉంది, దొంగ ప్రేమ ఉంది, లఫుట్ ప్రేమ ఉంది. సీరియస్గా 10 సంవత్సరాలు కానీ 15 సంవత్సరాలు కానీ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఒక ఫంక్షన్కి వెళ్ళినా, ఏదన్నా ఒక షాపింగ్ మాల్కి వెళ్ళినా, ఏదన్నా ఒక మూవీకి థియేటర్కి, ఏదన్నా మూవీ చూడడానికి థియేటర్కి వెళ్ళినా, ఆ అబ్బాయి కానీ ఆ అమ్మాయి కానీ వేరే అమ్మాయి వైపు వాడు చూడకుంటున్నాడా, అమ్మ నా భార్య కంటే ఈమెనే బాగుంది అని అనుకోని సందర్భాలు ఒక్కటి కూడా ఉండవా? నిజమైన ప్రేమ ఏడుంది మరి? సరే, ఇప్పుడు నేను ఆడపిల్లని అనను, అబ్బాయినే అంట. 15 సంవత్సరాలు ప్రేమించారు, పెళ్లి చేసుకున్నారు, సక్సెస్ అయ్యారు వాళ్ళ లైఫ్లో. ఏదో ఒక ఫంక్షన్కి పోతారు, మూవీకో షాపింగ్కో ఎక్కడికో ఒక దగ్గరకు పోతారు. ఖచ్చితంగా సినిమా చూస్తుంటే హీరోయిన్ అయినా కత్తిలా ఉందని అనుకుంటారు. అనుకోవద్దు, నీ భార్యనే నీకు అద్భుతం.
నీ భార్యకు మించిన కట్టడం ఈ భూమి మీద లేదు అనుకోవాలి. ఎందుకంటే నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కాబట్టి. ఉందా నిజమైన ప్రేమ? లేదు, స్వార్థ ప్రేమ ఉంది. ప్రేమ అనే దానికి నిజంగా ఒక ప్రాణం ఉండుంటే, ప్రేమ అనేది ఒక జీవి రూపంలో కళ్ళ ముందర కనబడితే, నిజంగా చెప్తున్న దొంగ ప్రేమ ఉంది అని చెప్పే నాలాంటి వాళ్ళు దాన్ని మటన్ షాప్లో కీమా కొట్టినట్టు ముక్కలు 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 కీమా కొట్టినట్టు కొట్టి వందే భారత్ ఎక్స్ప్రెస్కు కట్టి మొత్తం మొత్తం రాష్ట్రం దేశం మొత్తం తిప్పుతారు దాన్ని రోడ్ల వెంట. ఆ జీవి ఆ రోడ్డు వెంబడి కొట్టుకపోతుంటే పీసులు పీసులు అవుతుంది. దాని కనుక నిజంగా ప్రాణం ఉంటే, ప్రేమ అనే రెండు అక్షరాలకు ప్రాణం ఉంటే, ఆ ప్రాణానికి అది ఒక జీవి రూపంలో వస్తే దాన్ని మటన్ షాప్లో కీమా కొట్టినట్టు కొట్టి కొట్టలేని పరిస్థితి ఉంటే కాళ్ళు చేతులు కట్టేసి ఒక 200 స్పీడ్లో పోతున్న వెహికల్కు తాడేసి కడితే రోడ్డు వెంబడి లాగుతుంటే ఉంటుంది. అప్పుడు కూడా ఆ జీవి లాస్ట్ ఒక ముక్క మిగులుతుంది చూడండి, తాడుకు ఏదో ఏలాడుతుంటుంది చిన్న ముక్క, అది కూడా కొట్టుకోవాలి. అప్పుడు ప్రేమ ఉన్నట్టు చిన్న ముక్క మిగులుతుంది, ఆ ముక్క కొట్టుకుంటుంటుంది. అందులో ప్రేమలో నేను మునిగిపోయినా, నా ప్రేమ నిజం, నా ప్రేమ జెన్యున్ అనుకుంటే ఆ ముక్క కొట్టుకుంటుంది. లేకపోతే తడి ఆరిపోయి రక్తం గడ్డగట్టి ఎండిపోయిన చేప ముక్కలాగా అవుతుంది. దయచేసి అందుకనే ఇది అందరికీ చెప్తున్నా నేను, ఒక వీడియోలో చూపించిన ఒక ఆడకూతురు విషయంలో కాదు ఇది చెప్పేది. ప్రేమ అని చెప్పి ఇంకా జర్నీ స్టార్ట్ చేస్తారు, తల్లిదండ్రుని మర్చిపోతారు, అన్నదమ్ముల్ని మర్చిపోతారు, అక్క చెల్లెళ్ళు మర్చిపోతారు, కుటుంబ సభ్యులు గుర్తురారు, బంధువులు గుర్తురారు, క్లాస్మేట్లు గుర్తురారు, ఊహల లోకంలో తేలుతుంటారు. నచ్చినోని చేసుకుంటే నా అది మామూలుగా ఉండదు, నిజంగా మామూలుగా ఉండదు, ఏం ఉండదు అది. దయచేసి గుర్తించండి. ఇప్పుడు ఈ పిల్లకు మీరు నేను చెప్పింది కరెక్టా కాదా అని ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అనుకుంటే దయచేసి మీరు మీ మనసులో ఏమనుకుంటారో కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజమైన ప్రేమ ఉందా? 100లో మ్యాక్సిమం 100లో 75% లేదు నిజమైన ప్రేమ అంటారు, 25% మాత్రమే ఉంది అంటారు. ఎందుకంటే ఈగో అడ్డు వస్తుంది వాళ్ళకు, అహం అడ్డొచ్చి నీకేం తెలుసు, మాది లవ్ మ్యారేజ్, మేము ప్రేమించుకున్న సంవత్సరానికే పెళ్లి చేసుకున్నాం, ఓకే అదృష్టవంతులు, కంగ్రాట్స్. కొంతమంది 5 సంవత్సరాలు, కొంతమంది 10 సంవత్సరాలు చెప్తారు. దొంగలు ప్రేమికులు, నిజంగా చెప్తున్న దొంగలు. ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్నోడు ఇంకొక ఆమెను లవ్ చేసినోడు లేడా? ఆమెను పెళ్లి చేసుకున్నోడు లేడా? ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్న ఒక ఆడకూతురు అతనితో విడాకులు అయితే మళ్ళీ ఇంకొకరిని ఇష్టపడ్డది లేదా? ఇష్టపడడం అంటే ప్రేమే. ప్రేమ ఒక్కరి మీదనే కలుగుతుంది.
ఒకవేళ అనుకోకుండా దూరం కావాల్సి వస్తే తల్లిదండ్రులకు ఆప్షన్ వదిలేయాలి ఆ బాధ్యత. అమ్మ నేను తొందరపడి ప్రేమించినా, తొందరపడి పెళ్లి చేసుకున్నా, రోడ్డు మీద వచ్చి నిలబడ్డా, నా బతుకు రోడ్డు మీద పడ్డది, ఇప్పుడు మీ చేతిలో పెడుతున్నా, మీరు కన్నందుకు, నేను తప్పు చేసినందుకు, తప్పు సరిదిద్దుకుంటున్నందుకు మళ్ళీ మీరు బాధ్యత వహించి నాకు ఒక మంచి వరుణ్ణి చూసి పెళ్లి చేయండి అమ్మా అని ఆ ఆడకూతురు మనసులో అనుకుంటుంది. ఈ 25% వాళ్ళకు కూడా చెప్తున్నా, వృధా మీరు మనస్సాక్షి మీద కాదు, దేని మీద మీరు నమ్ముకున్న కులదైవం మీద ఒట్టేసి చెప్పినా కూడా వృధా అబ్బా. మీరు పైన పైన చెప్పాల్సింది, అహం అడ్డం వస్తుంది. ప్రతి మనిషికి అహం ఉంటుంది, ఒప్పుకోనియదు. మాకు తెలియదా, నిజమైన ప్రేమ మాది, నిజమైన ప్రేమికులం. చెప్తున్నా కదా, ఆడకూతురు మగవాళ్ళు ఎవరైనా సరే బయటకు పోయినామంటే బండి బండి మీద పోతున్నా, కార్లో పోతున్నా, షాపింగ్ పోయినా, సినిమాకి పోయినా, ఎక్కడికి పోయినా పక్కనోని మీద కానీ పక్కా మీద కానీ చూపు మరలుతుంది. ఆ మరలని రోజు చెప్పాలి మీరు గుండె మీద చేసుకున్న నిజమైన ప్రేమ అని. అది నాలాంటి వాళ్ళు ఇలాంటివి ఎన్ని చెప్పినా మీది నిజమైన ప్రేమ అనుకున్నప్పుడు దాని మీద మరకలు పడవు, మచ్చలు కావు, ఆయింట్మెంట్ పెట్టుకోవాల్సిన అవసరం అసలు రాదు. దయచేసి ఆలోచించండి. నేను ఆమెకు మద్దతిచ్చే ఆ కుల సంఘాల వాళ్ళకు కూడా ఒకటే తెలియజేసుకుంటున్నా, వాడు మనస్ఫూర్తిగా వచ్చి తప్పు తెలుసుకొని వానంతల వాడు వచ్చి పెళ్లి చేసుకుంటేనేమో సరే సరే, ఎందుకంటే వాడు తెలుసుకొని వచ్చిండు, ప్రేమను పొందాలనుకుంటుండు కాబట్టి న్యాయం ఉంది, అర్థం ఉంది. మీరు బలవంతంగా పెళ్లి చేస్తే మాత్రం మీరు ఆ ఆడకూతురు గొంతు కోసిన వాళ్ళు అవుతారమ్మా. మీకు దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కరూ ఏదో సపోర్ట్ చేయాలి, మేము ఏదో చేయాలని చెప్పేసి ఒక ఆతృతతోటి ముందుకు వస్తున్నారు, ఏదో ఒకటి చెప్తున్నారు. ఇలాంటి ఒక ప్రేమ వ్యవహారం కాదు ఏదైనా సరే, కానీ ఆ ఆతృత ఆగమైపోతుంది. అది మీ అభిప్రాయం తెలియజేస్తారని కోరుకుంటున్నా. Thank you, thanks for watching.